ఫ్రెండ్స్, నిన్న నేను బ్లౌజు సైజ్ బ్లౌజ్తో కటింగ్ vedeo చూపించిన. ఈరోజు స్టిచ్చింగ్ vedeo మీకోసం నేను చూపించాలనుకుంటున్నాను. బ్లౌజు కటింగ్ చేసిన బ్లౌజు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు స్టిచ్చింగ్లో కూడా మంచిగా అర్థమవుతుంది. ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇలా మెయిన్ పీస్ని లైనింగ్ పీస్ని తిరగల మరగల ఇలా ఒకసారి తిరగల మరగల చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఇలా నీట్గా వేసుకోవాలి. వేసుకొని మనం ఇదంతా పై కుట్టు కుట్టుకుందాము. పై కుట్టు వేసుకోవడం వల్ల బ్లౌజ్ మస్తు నీట్గా ఉంటుంది. ఒకసారి పైగా స్టిచ్చింగ్ వేసుకోండి. పక్క ఇలా స్టిచ్ చేసుకోవాలి. గల్ల వేసుకునేటప్పుడు ఇలా నీట్గా సర్దుకుంటూ వేసుకోవాలి. మొత్తం చుట్టూ కూడా అదేవిధంగా వేసుకోవాలి, ఎక్కడ ముడతలు లేకుండా చాలా నీట్గా వేసుకోవాలి. చూడండి, ఇక్కడెక్కడ ముడతలు అనేవి ఏం రావద్దు, చాలా నీట్గా ఉండాలి. స్టిచ్చింగ్ నీట్గా ఉంటే బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఇలా మొత్తం అనిగే కుట్టేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి డాట్స్ పెట్టుకోవాలి. ఒక 2 డాట్స్ ఇట్లా ఇచ్చుకొని చూడండి, ఇలా మధ్యలోకి ఇట్లా ఫోల్డ్ చేయండి. చేసి షోల్డర్స్ ఉన్నాయి కదా, షోల్డర్స్ మధ్యలోకి ఇట్లా ఒక టక్స్ ఇచ్చుకోండి.
ఇక్కడ ఒకటి, ఇటువైపు కూడా మాకు ఇంకొకటి వేసుకోవాలి. ఇలా వేసుకోండి. చూడండి, ఇలా చక్కగా వేసుకున్న తర్వాతకి కొంచెం ఎక్సెస్ అంటే ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఆ పీస్ని నీట్గా కట్ చేసుకొని నడుం బెల్ట్ వేసుకోవాలి. చూడండి, ఇలా నడుం బెల్ట్ కోసం మనం కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. దారం మూత తెగుతుంది ఎందుకు. ఇలా వేసుకొని చూడండి, ఇక్కడ కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. నడుం బెల్ట్ వేసుకునేటప్పుడు కనిపిస్తుందా? ఇట్లా కొంచెం ఫోల్డింగ్, ఇట్లా కొంచెం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక రెండు దిక్కుట్లా ఫోల్డ్ చేసుకోండి మంచిగా చేసుకొని దీనికి కూడా ఒక అనిగే కుట్టేయండి. ఇట్లా వేయడం వల్ల నీట్గా ఉంటుంది. ఓకే, చూడండి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఓకే, బ్యాక్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ మనము ఫ్రంట్ పార్ట్ కుట్టుకున్నాము. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి కూడా మనం ఏం చేయాలంటే తిరల మరలా చూసుకోవాలి. ఇలా ఒకసారి చెక్ చేసుకొని ఈ లైనింగ్స్ ఉంటాయి కదా, ఈ లైనింగ్స్ జాయిన్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా నీట్గా మనము ఏది చేసినా కూడా స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా ఉండాలి. ఎంత నీట్గా ఉంటే బ్లౌజ్ కూడా అంత నీట్గా మంచిగా ఉంటుంది లుక్.
ఇలా అనిగే కుట్టు ఒకటి వేసుకొని ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ డాట్స్ ఈ మధ్యలో. ఈమెకు చెస్ట్ కొంచెం తక్కువ ఉంటుంది, నేను డాట్ చాలా తక్కువ వేసుకుంటున్నా. చెస్ట్ లూజ్ని బట్టి, చెస్ట్ ఉండేదాన్ని బట్టి ఇవి డాట్స్ కొంచెం ఎక్కువ వేసుకోవడం తక్కువ వేసుకోవడం అట్లా వేయాలి. నేను ఈమెకు చాలా తక్కువ వేసుకున్నా. ఇలా మధ్యలోకి ఒక డాటు. నెక్స్ట్ ఇక్కడ చంక ఉన్నది కదా, ఈ చంక రౌండ్ నుంచి ఇలా మధ్యలోకి మిడ్లో ఇలా 3 డాట్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఇంకొక దానికి కూడా సేమ్ షేప్ బెల్ట్. మీకు కటింగ్ vedeo చూస్తే స్టిచ్చింగ్ కూడా మంచిగా అర్థమైద్ది. షేప్ బెల్ట్ కూడా ఇలా మంచిగా సర్దుకోవాలి ఫస్ట్. ఇది లోపలికి వేసుకోవడానికి తీసుకున్నా నేను. కొంచెం షేప్ బెల్ట్ అనేది మందం మంచిగా ఉంటే బాగుంటుంది. ఇది లోపలికి కనిపించదు, ఇది కనిపించకుండా లోపలికి వేస్తాం. తిరలమరల చూసుకోవాలి, మెయిన్ పీస్ తిరగల మరగల మంచిగా చూసుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని చూడండి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఓకే అన్నీ ఇలా అనిగే కుట్టు ఒకటి వేసుకోవాలి.
దీనిపైన కూడా ఇట్లానే కుట్టేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఇలా ఇక్కడ కూడా నీట్గా ఇట్లా వేసుకోండి. ఇలా షేప్ బెల్ట్ ఇలా కుట్టుకోవాలి. ఈ షేప్ బెల్ట్ కుట్టే విధానము ఇంకో విధంగా కూడా ఉంటుంది, అది ఇంకా ఫినిషింగ్ చాలా బాగుంటుంది. నేను అది కూడా మీకు వీడియోలో అప్లోడ్ చేస్తా. ఫస్ట్ అయితే ఇది నేర్చుకోండి, నెక్స్ట్ నేను ఆ వీడియో కూడా చేసి మీకు చూపిస్తా. కొంచెం ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ఇట్లా తీసేసుకోవాలి. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ కుట్టి పెట్టుకున్నాం కదా బ్లౌజ్కి, షేప్ బెల్ట్లు యాడ్ చేసుకోవాలి. చూడండి, ప్రతిదీ డబల్ స్టిచ్ చేసుకోవాలి. రెండు సార్లు రెండు సార్లు కుట్టుకోండి, ఎందుకంటే ఒకటే కుట్టు ఒకటేసారి కుట్టొద్దు. ప్రతిదీ డబల్ స్టిచ్ చేసి పెట్టండి, గట్టిగా ఉంటుంది బ్లౌజు, మంచిగా ఉంటుంది. మళ్ళీ వేసుకున్నాక ఎమ్మటే కుట్లు ఊడిపోయేటట్టు ఎవరు కుట్టొద్దు. ప్రతిదీ డబల్ స్టిచ్ చేసుకుంటే ఏం పోదు, మంచిగా నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏంటంటే ఇది ఖచ్చితంగా ఇలా స్ట్రేట్ కట్ చేసుకోవాలి. దీంట్లో ఇంకా చాలా టిప్స్ ఉంటాయి. నేను ఇంకా video లెంతీ అవుతుంటుంది, పార్ట్ వైజ్ కూడా వీడియో చేస్తూ ఉంటా, నన్ను ఫాలోఅప్ చేస్తూ ఉండండి. ఇక చూడండి, ఇలా ఇలా స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఉక్స్ పట్టి, కాజా పట్టి. వేసుకోవాలి ఇలా. ఇది వచ్చేసి కాజా పట్టి ఇంత అవసరం లేదండి, మందం అవుతుంది, కొంచెం తక్కువ తీసుకోవాలి. కాజా పట్టికి తక్కువ, ఉక్స్ పట్టికి తక్కువ తీసుకోవాలి, కాజా పట్టికి క్లాత్ ఎక్కువ తీసుకోవాలి. ఇలా వేసుకొని ఇట్లా ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ చేయాలి. నెక్స్ట్ ఇది కూడా ఇట్లా కుట్టేసుకోవాలి. ఈ దారం ఊకే పోతుంది ఎందుకు, ఎప్పుడు ఇట్లా పోలేదు. ఓకే, నెక్స్ట్ నేను ఇప్పుడు ఉక్స్ పట్టి వేసిన, ఇప్పుడు కాజా పట్టి. ఇలా వేసుకోవాలి కాజా పట్టి. ఇలా ఫోల్డ్ చేసుకొని కట్ చేయరా. మనము హ్యాండ్స్ కూడా ఇక మెయిన్ పీస్ లైనింగ్ పీస్ని ఇట్లా స్టిచ్ చేసుకోవాలి ఫస్ట్.
ఇలా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత దీన్ని అనిగే కుట్టేసుకోవాలి. ఒకటి ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా కుట్టేసుకొని నెక్స్ట్ ఇలా పెట్టుకొని పెద్ద కుట్టు పెట్టుకోవాలి. ఇది చేతి పనికి, ఇక్కడ చేతి పనికి పెద్ద కుట్టు పెట్టుకోవాలి. ఒక కుట్టు. ఓకే, నెక్స్ట్ అనిగే ఒక కుట్టు వేస్తా. క్లాత్ సర్దుకుంటూ సర్దుకుంటూ పెట్టుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చింది కదా. ముడతలు అనేది రావద్దు, ముడతలు వస్తే బ్లౌజ్ అస్సలు బాగుండదు. ఒకసారి నీట్గా ఎక్సెస్లంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక హ్యాండ్ కూడా అట్లనే రెడీ చేసుకొని ఇలా నీట్గా సర్దుకుంటూ కుట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇట్లా అనిగే కుట్టు కూడా ఒకటి వేసుకొని ఇట్లా వేసుకోవాలి. చూడండి ఇట్లా మంచిగా కొంచెం ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ఇట్లా నీట్గా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇట్లా నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు రెండు హ్యాండ్ పీసులు ఉంటాయి కదా, ఈ రెండు ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా రెండు మంచి మరలు పెట్టుకొని లోచంక తీసుకోవాలి. చూడండి లోచంక, ఓకే, లోచంక తీసుకున్నాం. ఇంకా జాయిన్ చేసుకోవడమే. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కుట్టుకున్నాం, బ్యాక్ పార్ట్ కుట్టుకున్నాం, నెక్స్ట్ హ్యాండ్స్ కూడా అయిపోయింది. ఈ బ్లౌజ్ మొత్తం జాయిన్ చేసుకున్నాం నీట్గా. ఇట్లా ఎక్సెస్ ఉన్నదంతా ఇట్లా నీట్గా వేసుకోవాలి. చూడండి బ్లౌజ్ మొత్తం జాయిన్ చేసి చూపిస్తాం మీకు. బ్యాక్ పార్ట్కి ఇట్లా చేతి పనికి పెట్టినాం కదా, దీనికి ఒక్క పెద్ద కుట్ట వేసుకుంటా.
ఇట్లా ఉంది కదా ఈ బ్యాక్ పార్ట్. నెక్స్ట్ ఈ ఫ్రంట్ని చూడండి, ఈ రెండు షోల్డర్స్ ఇట్లా ఒకదాని మీద ఒకటి పెట్టేసి కుట్టు మార్చేసేయాలి. పెద్ద కుట్లు ఉంది కదా, కుట్టు మార్చి ఇగో ఇలా స్టిచ్ చేసుకోవాలి. అన్నీ డబల్ వేసుకోవాలని చెప్పినా కదా, మళ్ళీ డబల్ స్టిచ్ వేస్తున్నాను నేను. ఇట్లా డబల్ స్టిచ్. ఇంకో ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ని కూడా ఇక చూడండి, ఈ షోల్డర్కి మంచి ఇట్లా నీట్గా ఇట్లా పెట్టుకొని స్టిచ్ చేస్తున్నాను. ఓకేనా, అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చంకని మళ్ళీ ఒక్కసారి కొంచెం నీట్గా కొంచెం ఇట్లా లోపలికి ఇట్లా కట్ చేసుకోవాలి. ఈ షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాతకి ఖచ్చితంగా ఇట్లయితే ఒక్కసారి అయితే చూడండి ఇట్లా వేసుకున్నాక నెక్స్ట్ మనము హ్యాండ్ జాయిన్ చేసుకుందాం. లో చంక ఉంది కదా, లో చంకని ఫ్రంట్కి లో చంకని పెట్టుకొని ఇట్లా మంచిగా చక్కగా జాయిన్ చేసుకుందాం. ఇట్లా ఇట్లా మంచిగా రౌండ్ తిప్పుకోవాలి. మళ్ళీ డబల్ స్టిచ్ కూడా వేస్తున్నాను నేను.
మరొక సైడ్ హ్యాండ్ స్టిచ్చింగ్ చేసుకుందాము. చూడండి, ఇలా డబల్ అని చెప్పిన కదా, ఇగో ఇట్లా డబల్ స్టిచ్ చేసుకోవాలి. అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా బ్లౌజ్ అయిపోయినట్టే. సైడ్ జాయింట్లు వేసుకుంటే ఇంకో సైడ్ జాయింట్లు వేసుకుందాము. ఇలా పెట్టుకొని సైజ్ బ్లౌజ్ ఉంది కదా మన దగ్గర, ఇంకో ఇది సైజ్ బ్లౌజ్ కాదు కాదు ఇది కాదు, ఒక్క నిమిషం. ఇదిగో ఈ సైజ్ బ్లౌజ్ ఉంది, ఇలా సైజ్ ఉంటుంది కదా, ఇలా పెట్టుకొని చూడండి హ్యాండ్ పర్ఫెక్ట్ వచ్చింది. మనం కటింగ్ పర్ఫెక్ట్ చేసుకున్నామంటే స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. కటింగ్లో ఎంతగా చూడండి, మనం ఎంత కట్ చేసుకున్నామో అంతే వస్తుంది. ఇలా హ్యాండ్కి ఆమె హ్యాండ్ ఇంత ఉంది, ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా మీకు అసలు ఉన్నది ఉన్నట్టే రావాలి అంటే ఇగో చూడండి, ఇవి కుట్లు ఉన్నాయి కదా వాళ్ళకి సైడ్ కుట్లు, దానికి ఒక మార్కింగ్ చేసుకొని దాని నుంచి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. హ్యాండ్ ఇది చంక లూజు నేను కొలుస్తున్నా చూడండి. ఇదిగో చంకని ఇలా పెట్టేసి స్టార్టింగ్ ఇక్కడ ఉంది కదా స్టార్టింగ్, ఇలా పెట్టాలి. ఇక్కడ ఉంది ఎండింగ్. నెక్స్ట్ నడుము కూడా ఇలా కొలుసుకోవాలి. ఓకే, ఇక్కడ వరకు వచ్చింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ ఇదిగో చూడండి ఇలా కొలుచుకున్నాం కదా. నేను డాట్స్ పెట్టినా కదా మార్కర్తో, ఇవన్నీ ఇట్లా జాయిన్ చేసుకోవడం అంతే. ఇంకా ఇక చూడండి జాయిన్ చేసి చూపిస్తాను మీకు. ఇలా చూడండి, మీకు కుట్టు కనిపిస్తుందా? ఈ కుట్టు అనేది ఇట్లా స్ట్రేట్ రావాలి. ఇట్లా స్ట్రేట్ వచ్చినప్పుడు మీకు బ్లౌజు పర్ఫెక్ట్ కుదిరింది అని అర్థం అన్నట్టు. కుట్టు అయితే ఇట్లా స్ట్రేట్ రావాలి, అది మంచిగా గుర్తుపెట్టుకోండి. కట్టింగ్ మంచిగా చేసి స్టిచ్చింగ్ మంచిగా చేస్తుంటే అట్లా స్ట్రేట్ కుట్టు వస్తుంది. వంక టింకర కుడితే బ్లౌజులు కుదరవు, అట్లా స్ట్రేట్ రావాలన్నట్టు. ఓకేనా? చూడండి, ఇది కూడా అట్లనే వస్తుంది. ఇలా స్ట్రేట్గా కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి నెక్ పీస్లు వేసుకుందాము. ఇదిగో చూడండి, నెక్ మీకు చూపిస్తున్నా. నెక్ వేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇవి ఉన్నాయి కదా, ఉక్స్ బెల్ట్, ఉక్స్ పట్టి కాజా పట్టి ఉంది కదా, ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ తక్కువ వస్తుంటాయి, మళ్ళీ బ్లౌజులు కుదరవు. ఇక చూడండి, సమానంగా వచ్చింది. నాకైతే ఏం ఎక్స్ట్రా రాలేదు. కొంచెం మనం ఇక కొంచెం గిట్లా ఎక్స్ట్రా ఉన్నా కూడా ఇగో ఈ చిన్న పీస్ కూడా తీసేసేయాలి, సేమ్ ఉండాలన్నట్టు. చూడండి, సేమ్ ఉంది కదా, ఇట్లా సేమ్ ఉండాలి. ఓకే, ఈ చిన్న పార్ట్ని తీసేసుకొని నెక్స్ట్ గల్లా వేసుకోవడానికి ఇవన్నీ ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, నెక్ వేసేటప్పుడు ఒక్క పాదం మట్టుకు ఖర్చు పెట్టి వేసుకోవాలన్నట్టు. నెక్ రౌండ్ మంచిగా తిరుగుతుంది. క్రాస్ పేలికలు నేను ఇవన్నీ ఏంటి క్రాస్ పేలికలు తీసుకొని ఇట్లా జాయిన్ చేసుకున్నా. వీటిని పాదం మందంతో చూడండి, చూస్తారు కదా, ఇంకో ఇట్లా మలుచుకొని ఇట్లా కుట్టుకోవాలి. కొంచెం అది చేతి పని చేసుకోవాలన్నట్టు, లోపలికి పెట్టుకొని చేతి పని చేసుకోవాలి. ఇట్లా ఇట్లా స్టిచ్ చేయాలి.
ఓకే, ఫినిష్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఎంత బాగా వచ్చిందో. ఇట్లా సైడ్ చూసుకున్నా కూడా ఎంత నీట్గా ఉంది చూడండి. అట్లా స్ట్రైట్గా ఉండాలన్నట్టు. ఇదిగో బ్లౌజ్ వచ్చేసి ఇట్లా. ఓకేనా? సరే, ఓకే ఫ్రెండ్స్, ఇగో చూడండి ఫినిష్ అయిపోయింది. చాలా నీట్గా బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయిపోయింది. వీడియో చాలా లాంగ్ అయినట్టుంది. మీకు షార్ట్ షార్ట్ వీడియోస్ కూడా, అంటే ఈ హ్యాండ్స్ ఒకటి, front part, back part, designs అన్నీ నా వీడియోలో అప్లోడ్ చేస్తా, చూడండి, నన్ను ఫాలో చేయండి. మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి. మీకు ఎక్కడనైతే అర్థం కాలేదో అది కామెంట్ చేయండి. ఏమన్నా ఇంకా మిస్టేక్స్ ఉంటే సారీ. సరే, స్పీడ్ లాంగ్ అవుతుంది అనేసి స్పీడ్ స్పీడ్గా చెప్పాల్సి వచ్చింది. Okay, bye friends.